తనకు కోటి రూపాయలు ఇస్తే ఎమ్మెల్యే టికెట్ ఇప్పించేందుకు కృషి చేస్తానని ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్య బేరసారాలు చేసిన మాట వాస్తవమేనని దెందులూరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆలపాటి నరసింహమూర్తి సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో మాట్లాడి ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తానని, అందుకు కోటి రూపాయల నజరానాగా ఇవ్వాలని లావణ్య అడిగిన మాట వాస్తవమని నరసింహమూర్తి తెలిపారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్య మంగళవారం విలేకరులతో మాట్లాడారు. ఇలాంటి ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని నరసింహమూర్తి ఖండించారు. సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన ఆమె ఇష్టం వచ్చినట్లు ఆరోపణలు చేయడం తగదని, రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యవహరించడం సరికాదని, ఆమెపై జిల్లా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని, ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని పిసిసి అధ్యక్షురాలు షర్మిలకు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. రాజకీయాల్లో ఎటువంటి అనుభవం లేకుండా 4 నెలల ముందు వచ్చి 30 ఏళ్ల అనుభవాన్ని ప్రశ్నించడం ఆమె విజ్ఞతకే వదిలివేస్తున్నామని నరసింహమూర్తి తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ టర్మ్లో నేను అభ్యర్థిగా అయ్యాను. కానీ కాంగ్రెస్ పార్టీ నేను పుట్టి ఊహ తెలిసిన కాడి నుంచి, నాకు ఓటు హక్కు వచ్చిన కాడి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ వచ్చిన వాడిని. ఈరోజు ఒక ఎన్ఆర్ఐ క్యాండిడేట్ ఎంపీగా వచ్చి రాజకీయ అనుభవం లేకోకుండా మా జిల్లా ప్రెసిడెంట్ గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద, మా కేడరు 7 ఎమ్మెల్యే అభ్యర్థులుగా, 7 ఎమ్మెల్యేలను పార్టీ సిపిఐ తీసేస్తే 6 మేము ఎమ్మెల్యే అభ్యర్థులుగా మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉంటే మా మీద అవాకులు చవాకులు మాట్లాడటం, మీడియా వాళ్ళని పిలిచి అక్కర్లేని ఎలక్షన్ అయిన తర్వాత అక్కర్లేని ప్రచారం చేయటం అనేటటువంటి చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇది ఏమాత్రం తెలియని, అనుభవం లేని, పార్టీలో పనిచేయటం కానీ పార్టీ వ్యవహారాలు కానీ తెలియనటువంటి మనుషులు మాట్లాడుతూ ఉంటారు. ఎంపీ అభ్యర్థిగా వచ్చినప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు కోఆర్డినేట్ చేసుకుని పార్టీని కుదిరినంతగా డెవలప్ చేసుకుని మనం ఓట్లు వేపించుకునేటటువంటి ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని పార్టీలు కూడా అలాగే చేస్తాయి, ఒకరినొకరు కోఆర్డినేట్ చేసుకుని. మేము ఫస్ట్ కంటే మా అందరికీ టిక్కెట్లు కన్ఫామ్ అయ్యి ఎంపీ గారికి కూడా టికెట్ కన్ఫామ్ అయినప్పుడు మేమందరం కూడా కూర్చుని, అమ్మ అందరం ఖర్చులు అయ్యేటటువంటి ఈ రోజుల ఖర్చుల గురించి పెద్ద విశేషం ఏముంది, గవర్నమెంటే మనకి 48 లక్షలు ఖర్చు చేసుకోవచ్చు అని చెప్పారని మనకు పర్మిషన్ ఇచ్చింది. ఆ లోపల లోబడి పాంప్లెట్లు వేసుకుంటమే కానీ ఆటోలు పెట్టుకుంటమే కానీ మన ఖర్చులు ఉంటాయి కదా, ఖర్చులు షేర్ చేసుకుందామని చెప్పానని మాట్లాడుకున్నాం. అందరం క్యాజువల్గా మాట్లాడుకున్న మాటలు ఇవి. అంతేకాని ఇందులో డిమాండ్ కానీ ఇంకోటి కానీ ఒకరినొకళ్ళు మేము ద్వేషించుకునే పరిస్థితి కాదు, కోఆర్డినేషన్గా మాట్లాడుకున్నాం. మా పిసిసి ప్రెసిడెంట్ షర్మిలారెడ్డి గారు కూడా మా అందరికీ కూడా అదే మాట చెప్పారు. మీ అందరూ కోఆర్డినేషన్గా ఉండండి, పని చేసుకోండి, చక్కగా మనం గెలవండి, ఎమ్మెల్యేలు గెలవండి, ఎంపీ కూడా గెలవాలి, మనం టికెట్లు ఇచ్చుకున్నాం అని చెప్పని అన్నారు. మేము దాని మీదే ఉన్నాం. షర్మిలారెడ్డి గారు చెప్పక ముందే మన లావణ్య గారు వ్యాను దెందులూరు నియోజకవర్గంలో తిరుగుతూ ఉంది ఆటో. దాని మీద ఎమ్మెల్యే అభ్యర్థి ఫోటో కానీ పేరు కానీ, ఎమ్మెల్యే అభ్యర్థికి కూడా ఓటు కావాలి, ఓటు వేయాలని చెప్పనేటటువంటి మ్యాటర్ లేదు. లేకపోతే అది కూడా నేను కాక మా స్టాఫ్ ఉన్నారు.